హాయ్ అండి అందరికీ. నేను ఈ రెండు పెద్ద పెద్ద చేపల్ని పట్టుకొని ఇక్కడ ఏం చేస్తున్నానో మీకు ఈ పాటికి కొద్దిమందికి అర్థమయ్యే ఉంటుంది. నేను రామ్నగర్ ఫిష్ మార్కెట్కి వచ్చానండి. చాలా ఫేమస్ మార్కెట్ కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది హోల్సేల్ fish market అనమాట. మేము ఇవాళ ప్రొద్దున్న 7:30 కల్లా మార్కెట్కి వచ్చేసామండి. నేను, మా వారు, మా విమల్, రాహుల్ నలుగురం వచ్చాము. కొద్ది దూరంలో కార్ పార్క్ చేసుకొని లోపలికి వచ్చేసామన్నమాట. చాలా హ్యూజ్ మార్కెట్ అండి ఇది, హోల్సేల్ మార్కెట్ కదా. ఇక్కడ ఏంటంటే మనకు మామూలుగా హోటల్స్ వాళ్ళు, మళ్ళా కాలనీస్లో ఫిషరీస్ సెంటర్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఇళ్ళమ్మట అమ్మేవాళ్ళు మొత్తం మొత్తం ఇక్కడే వచ్చి కొనుక్కుంటారండి. ఇక్కడ ఏంటంటే ప్రైజెస్ మన బయట కంటే ఒక 30-35% తక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ వెరైటీస్ చాలా ఉంటాయి. ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ ఉన్నన్ని వెరైటీస్ ఇంకెక్కడా ఉండవు. అసలు చెప్పాలంటే మన హైదరాబాద్ పరిసరాల్లో ఇది చాలా బిగ్గెస్ట్ మార్కెట్ అని చెప్పాలి. ఇక్కడ దొరికినన్ని వెరైటీస్ అయితే మనకి ఇంకెక్కడ కనబడవు, దొరకవండి. కొన్ని అయితే మనకు అసలు పేర్లు కూడా తెలీదు, వాటిని ఎప్పుడు చూసి కూడా ఉండము. అలాంటి మార్కెట్ అనమాట ఇది. సో మేము కొన్ని పర్చేస్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఫంక్షన్స్ అవి ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ వస్తే చాలా మంచి ఫెసిలిటీ అండి. ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కోవచ్చు. ఫంక్షన్స్కి వాటికి ఎక్కువ క్వాంటిటీ అవసరం కదా. ఇక్కడైతే మనకు కావాల్సిన వెరైటీ చక్కగా తీసుకోవచ్చు అనమాట. చూడండి అసలు ఎన్ని రకాల చేపలునండి. రొయ్యల్లోనే కొన్ని రకాలండి, అసలు ఎప్పుడు మనము చూడని చేపలు అనమాట. వాటికి ఏవేవో పేర్లు చెప్తున్నారు వాళ్ళు. ఇంకా రొయ్యల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. టైగర్ ప్రాన్స్ నుంచి పప్పు రొయ్య దాకా అనమాట. చిన్నవి ఉంటాయి కదా, అన్నిటికంటే చిన్నవి. అలా ప్రాన్స్లోనే అన్ని వెరైటీస్ ఉన్నాయి. అసలు ఎంత హ్యూజ్ మార్కెట్ అసలు చూస్తుంటేనే మనకు ఆశ్చర్యం వేస్తుంది, మన సిటీలో ఇంత పెద్ద మార్కెట్ ఉందా ఓన్లీ సీ ఫుడ్కి అనేసి. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఈ మార్కెట్ ఎక్కువ పాపులర్ అయింది బహుశా సోషల్ మీడియా ద్వారా కావచ్చు ఈ మధ్యకాలంలో. అంతకుముందు కూడా చాలామందికి తెలిసే ఉండొచ్చు. నాకు మాత్రం ఈ మార్కెట్ 40 ఇయర్స్ పైనుంచి తెలుసండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఉండేది రామ్నగర్లోనే, మాకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉండేదనమాట. నేను అప్పుడు మా డాడీతో వచ్చేదాన్ని. నాకు చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి. అప్పుడు ఇంత రష్ ఉండేది కాదండి, అంటే మరీ ఇంత కమర్షియల్గా కొనుక్కోవడం అలాంటిది ఉండేది కాదు. సండే కొద్దిగా రష్గా ఉండేది. నాకు చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి చూడాలని.
సో నాకు బాగా గుర్తు, మా డాడీతో ఇంకా మా అన్నయ్య వాళ్ళతో నేను వచ్చేదాన్ని అనమాట. నాకేంటంటే ఇవన్నీ చూడాలని. అదిగో చూడండి, ఈ ఫిష్ ఎంత వెయిట్ ఉంది తెలుసా అండి? 8 kgs ఉంది వెయిట్. నేను జస్ట్ దాన్ని లేపి చూసి అబ్బాయిని అడిగాను, ఇది ఎంత వెయిట్ ఉంటుంది అన్నట్టు. చూడగానే చెప్పేశాడు 8-9 kgs ఉంటుందని. ఇది ఇంకో రకం చేపలండి. సో మేము అప్పట్లో ఇక్కడే వచ్చి ఫిష్ అంటే ఇంక ఇక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళం అనమాట. అప్పుడు ఇంత రష్ లేదండి. ఇప్పుడైతే అసలు ఎంత రష్గా, నేను చాలా ఏళ్ల తర్వాత చూస్తున్నాను. చాలా మారిపోయింది మార్కెట్. ఉన్న ప్లేస్ అయితే అదే, కానీ ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద ట్రక్కుల్లో తెల్లారగట్ట 2 o'clock, 2-3 o'clock అంతా లోడ్స్ వచ్చేస్తాయంటండి. ఆంధ్ర నుంచి, కొన్ని తెలంగాణ ప్రాంతాల నుంచి, ఎక్కడెక్కడ ప్రాంతాల్లో ఏ ఫిష్ దొరుకుతాయో అవి ఎర్లీ అవర్స్ 1:30, 2 కల్లా లోడ్స్ దిగిపోతాయంట. ఇక్కడ హోల్సేలర్స్ ఏంటంటే వాటిని కొనేస్తారు హోల్సేల్గా, కొని తర్వాత రీటైల్గా అమ్ముతారు. ఈ ఫిష్ 12 కేజీలు ఉందండి, ట్యూనా అంట. నేనే అడిగాను ఆ అబ్బాయిని, ఇది ఎంత ఉంటుంది బాబు అంటే, పాపం ఆ అబ్బాయి కోఆపరేటివ్గా దాన్ని వే చేసి చూపించాడు. ఇది 12 kgs ఉంటుంది మేడం, కావాలా అని అడిగాడు. వద్దు నాయన, అంత చేప నేనేం చేసుకుంటానని జస్ట్ చూపించాడంతే. ఇదిగోండి టైగర్ ప్రాన్స్ పక్కన ఉన్నాయి, మీడియం సైజు, తర్వాత పప్పు రొయ్య, సన్ను రొయ్య, ఎన్ని ఉన్నాయో. మా వారు చూడండి పెద్ద పెద్ద కాళ్ళవి పీతలు పిక్ చేస్తున్నాడు. పిక్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మీరు తీసుకోండి సార్, మీకు కావాల్సినవి తీసుకోండి అని చెప్పారనమాట. సో పీతలు తీసుకున్నాము మేము, కొన్ని 4-5 వెరైటీస్ కొన్నాంలేండి ఇక్కడ. అంటే మనకు రేటు కొద్దిగా వేరియేషన్ అవుతుంది, బార్గెన్ కూడా ఉంటుంది. అంటే క్వాంటిటీని బట్టించి, మనం తీసుకునే క్వాంటిటీని బట్టించి కేజీ పైన 10-20 రూపీస్ అలా తగ్గిస్తారు. ఎలాగైనా బయట మార్కెట్ నుంచి అయితే ఖచ్చితంగా చెప్పాలంటే 35 to 40% తక్కువ ఉంటుందండి ఇక్కడ రేటు. ఇంకా ఇవి మేము బాంగ్డా ఫిష్ తీసుకున్నాము. ఇవి ఏంటంటే ఫిష్ పరంగా ఫ్రై చేస్తే, మ్యారినేట్ చేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఇది సీ ఫిష్, మేము మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటాము. పప్పుచారుకి ఈ ఫిష్ ఫ్రై కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. బాంగ్డా ఫిష్ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇది ఇక్కడ ఐటమ్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అంటే అప్పుడే అన్లోడ్ అయినవి కదా. అండ్ ఈ మార్కెట్కి రావడానికి బెస్ట్ టైం అయితే మాత్రం మార్నింగ్ అండి. మార్నింగ్ 6 తర్వాత 6 to 10 లోపల వస్తే మనకు ఫ్రెష్ స్టాక్ దొరుకుతుంది. ఎందుకంటే చాలామంది కమర్షియల్ వాళ్ళు వచ్చి వాళ్ళు డీసీఎంలు నిండా కొనుక్కొని వెళ్ళిపోతారండి, అలా అనమాట. ఇదిగోండి రవ్వు చేపలు చూస్తున్నాం ఇక్కడ. ఇవేంటో కాట్లా అంటారు కదా, బ్లాక్ ఫిష్. ఇవి కూడా కొన్ని ఫిష్ స్టాల్స్లో ఫిష్ పరంగా ఫ్రై చేస్తారు, చాలా బాగుంటాయి ఇవి. అంటే ఇవి తినడం తెలిసిన వాళ్ళకి ఓకే, ముళ్ళు అవి ఉంటాయి కదా. ఇక్కడ మేమేమో బాంబే పీతలు అంటాం కదా, వైట్ పీతలు తీసుకున్నాం. బ్లాక్ పీతలు కూడా ఉన్నాయి, అవి కొద్దిగా హార్డ్గా ఉంటాయి, మంచినీటి పీతలు. ఇంకా ఇవి రవ్వు, బొచ్చే, ఇలా రకరకాల చేపలు ఉన్నాయండి. అంటే మనం మామూలుగా తినే చేపల పేర్లు నాకు తెలుసు, మిగతావి నాకు తెలియదు. రవ్వు ఫిష్ చూస్తున్నాము. అంటే ఆ ఫిష్ని గుర్తుపట్టడం కూడా రావాలండి. పొట్టలు అవి మెత్తగా ఉంటే ఏంటంటే ఫిష్ ఫ్రెష్ కాదని అనమాట. ఫిష్ అనేది కొంచెం హార్డ్గా స్టిఫ్గా ఉందనుకోండి, అది ఫ్రెష్ అని. అలా అంటే మేము చిన్నప్పటి నుంచి ఇట్లా ఈ మార్కెట్లో హోల్సేల్గా కొనడం మాకు అలవాటు కాబట్టి చెప్తున్నాను, కొందరికి తెలియదు కదా, అందుకోసం. ఈ బ్లాక్ ఫిష్ కూడా తీసుకున్నాము. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా మంచి స్టాక్. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈ మార్కెట్ కనీసం చూడడానికైనా రావచ్చు, అంటే ఇంత పెద్ద మార్కెట్ ఉందా అని. అదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఇంకొక మెయిన్ ఫెసిలిటీ ఏంటంటే, మనం ఫిష్ తీసుకోగానే పక్కన ఒక పెద్ద గ్రౌండ్లా ఉంటుందండి సెంటర్లో. ఆ గ్రౌండ్లో మొత్తము ఈ ఫిష్ క్లీన్ చేసి వాళ్ళే ఉంటారనమాట. మనకు స్కిన్ తీసేయమంటే స్కిన్ అవుట్ చేసిస్తారు, మనకు ఫ్రై పీసెస్ అంటే ఫ్రై పీసెస్, హోల్ పీసెస్ అంటే హోల్ పీసెస్, మనకి ఎలా కావాలంటే అలా. సో నిమిషాల్లో చక్కగా క్లీన్గా కట్ చేసి ఇస్తారండి. ఇక అక్కడ వీళ్ళంతా క్లీనింగ్ సెక్షన్ వాళ్ళే. వాళ్ళు అడిగారు, ఏంటి మేడం వీడియో తీస్తున్నారంటే, నేను యూట్యూబ్ కోసం అని చెప్పాను. సో మేడం మేమందరం వచ్చేలా తీయండి అని అక్కడ సెంటర్లో ఉన్నారు చూడండి ఒక ఆవిడ, ఆవిడ నంబర్ ఇచ్చారు. మా గ్రూప్కి లీడర్ తినే, మీరు ఈవిడకి మీరు వాట్సాప్లో లింక్ పంపండి అని. ఓకే అని చెప్పి నంబర్ తీసుకున్నాను. ఏదో ఫ్రెండ్లీగా వాళ్ళు మాట్లాడుతుంటే సరదా అనిపించింది. ఇక ఇది చూడండి, ఇది మొత్తం మధ్యలో గ్రౌండ్ అనమాట, ఎత్తుగా గ్రౌండ్లా ఉంటుంది. మధ్యలో ఏంటంటే నీళ్లు పోవడానికి ఒక ఇది వే, చుట్టూ మొత్తం ఫిష్ సేల్. మనం కావాల్సినవన్నీ కొనుక్కొని ఇక్కడ వచ్చి వీళ్ళ చేత మనము క్లీన్ చేయించుకోవాలి. కేజీకి ఇంత అని తీసుకుంటారండి. ఫిష్ అయితే కేజీకి 20 రూపీస్, ప్రాన్స్ అయితే 30 రూపీస్ కేజీకి, పీతలైనా అంతే అలా అనమాట. చక్కగా వాళ్ళు మొత్తం క్లీన్ చేసి ఇచ్చేస్తారు. మనం ఇంటికి వచ్చి కడిగి పెట్టుకోవడమే. మనం మంచి ఫెసిలిటీ కదండి. అంటే మనం ఫిష్ స్టాల్స్లో కానీ అక్కడ కొన్నా వాళ్ళు క్లీన్ చేసిస్తారు, కానీ హోల్సేల్ మార్కెట్లో ఈ ఫెసిలిటీ ఉండడం కొంచెం బెటరే కదా. ఇదిగోండి పీతలు రాహుల్ తీసుకున్నవి అక్కడే క్లీన్ చేయించాడు అనమాట. ఇక్కడ ఇంకొక విషయం అండి, మనం ఎర్లీగా తీసుకొని వాళ్ళ దగ్గర అప్పటికే వాళ్ళు వేరే వాళ్ళ ఫిష్ కడుగుతుంటే కొద్దిసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మరి రొయ్యలు అన్నీ ఒలవాలంటే టైం పడుతుంది కదండి. మనం కేజీల కొద్దీ తీసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు మాన్యువల్గా చేయాలి కదా.
ఈవిడేంటో మంగమ్మ అంట ఈవిడ పేరు. ఇద్దరి పేరు మంగమ్మ అంట. ఇప్పుడు కనిపించిన ఇద్దరు లేడీస్ పేరు. మేడం మేము వస్తామా మీ ఛానల్లో అని అడుగుతున్నారు. మీరు కనబడతారండి మంగమ్మ అని చెప్పాను. ఏదో ఫ్రెండ్లీ, వాళ్ళు కూడా పని చేస్తూ చేస్తూ వచ్చే కస్టమర్స్తో ఏదో ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. ఇంకా ఈ ఫిష్ ఏంటో 3 kgs పడిందండి రౌ చేప. ఆమె చక్కగా ఎంత ప్రొఫెషనల్గా షార్ప్ నైఫ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, 5 నిమిషాల్లో కట్ చేసి ఇచ్చేసిందండి. అదే మనం దీన్ని కానీ ఇంటికి తీసుకొస్తే దీంతో మనం పడే అవస్థ అసలు చెప్పలేం కదా, మనకు అది రాదు, ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలీదు. సో మొత్తానికి ఇక్కడ ఈ మార్కెట్లో ఈ ఫెసిలిటీ కూడా ఉంది. సో కొందరు ఏంటంటే ఇప్పుడు కమర్షియల్గా హోటల్స్ వాళ్ళు కొన్ని 10 కిలోలు 20 కిలోలు కూడా వాళ్ళకి ఇచ్చి క్లీన్ చేయిస్తున్నారు అనమాట. చూడండి వాళ్ళకి ఇది ఫుల్ టైం జాబ్. మనమైతే వాసన కంపు అంటాం, వాళ్ళు చూడండి టీలు కూడా తాగుతున్నారు. మరి ఏం చేస్తారు, పొద్దున్నుంచి పని చేస్తూ ఉన్నారు కదా. ఇదిగోండి ఇతని దగ్గర మేము ఈ రౌ ఫిష్ తీసుకున్నాం. ఈయనంటే ఒకప్పుడు బాడీ బిల్డర్ అట, చెప్తున్నాడు మేడం నా ఫోటో వేయండి యూట్యూబ్లో అని. అలా ఏదో సరదాగా యూట్యూబ్ కోసం అనగానే. ఇక్కడ పచ్చి చేపలతో పాటు డ్రై ఫిష్ కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ ఇంకొక వెండర్, మేడం నన్ను తీయండి వీడియో, నేను మీ యూట్యూబ్ ఛానల్లో రావాలి అని ఏదో సరదా పడుతున్నారు. అందరినీ తీసి ఇంకా మొత్తానికి ప్యాక్ చేసుకొని బయలుదేరిపోయామండి. సరదాగా గడిచింది ఇవాళ మార్నింగ్. ఇక ఇంటికి వచ్చి ఇవన్నీ తీసి బ్యాగులోంచి తీసాను. యాక్చువల్లీ రాహుల్ ఏంటో అన్నీ క్లీన్ చేయించుకొని తీసుకెళ్ళాడు. మాకు అక్కడ క్లీనింగ్ దగ్గర నేను చెప్పాను కదా లైన్ పెద్దగా ఉంది. సరే మనకు వచ్చిన పనే కదా అని నేను అలాగే తీసుకొని వచ్చాను. నాకు వచ్చండి ఈ రొయ్యలు క్లీన్ చేయడము, పీతలు క్లీన్ చేయడం నాకు వచ్చు, మాకు ఇంట్లో చిన్నప్పటి నుంచి మాకు అలవాటే. సో అందుకని తీసుకొని వచ్చా. అక్కడ ఇంకో గంట పట్టేటట్టుంది, అందుకని తీసుకుని వచ్చా. ఇదేంటంటే అపోలో ఫిష్ స్కిన్ అవుట్ చేయకుండా అనమాట. ఇలా కూడా ఫ్రై చేస్తే బాగుంటుంది. రవ్వ కూడా తీసుకున్నాము. బాంగడా ఇలా క్లీన్ చేసి ఇట్లా కాట్లు పెట్టించింది అనమాట. ఇదండి మేము హోల్సేల్గా చేసిన సీ ఫుడ్ షాపింగ్. చాలా సరదాగా అనిపించిందండి. బాయ్.